హలో అండి.
హాయ్.
సో ఇప్పుడు ఏపీలో పాలిటిక్స్ దగ్గరకు వస్తున్నాయి, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారండి? ప్రధానంగా అక్కడ తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది, అండ్ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ ఉంది. ఈ మూడిట్లలో ఏ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుంది?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకు ఎక్స్పీరియన్స్ ఉంది మంచిగా చంద్రబాబు. ఇప్పుడు జగన్ ఉన్నాడు కానీ కొంచెం నాకు అంత యావరేజ్ అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త కొత్త కాంక్షలు కానీ అమలు పెట్టాలి, అలాంటివి ఏం నాకు అనిపిస్తలేదు ఎక్కువ. ఇంకా రోడ్ చూసుకుంటే రాజమండ్రి రోడ్స్ కానీ కొంచెం కొంచెం అక్కడక్కడ కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనుకో, ఇప్పుడు మొన్న కొన్ని బోట్లు కాలిపోయినాయి, అట్లా హెల్ప్ చేసిండు, తన సొంత మనీ పెట్టుకొని వచ్చిండు. కాబట్టి వీళ్ళిద్దరు పొత్తులో ఎవరు వచ్చినా ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తుతో వస్తున్నారు, జగన్ సింగిల్ డిజిట్తో ఆయన ఒక్కడే వస్తున్నాడు. సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఇది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎందుకు పొత్తుగా తీసుకోవాల్సి వచ్చింది? గెలిచే అవకాశం లేదు అనుకొని పొత్తు పెట్టుకుంటున్నారా?
అలానే ఏం లేదు, మామూలుగా వీళ్ళు కొంచెం వైఎస్ఆర్ అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఉంది ఎప్పటి నుంచో వైఎస్ఆర్ అని, కాబట్టి దాన్ని బట్టి కొంచెం ఉంది కాబట్టి ఆయన ఎవరెస్ట్ లాంటోడు, దాన్ని టచ్ చేయాలంటే వీళ్ళిద్దరు కలవాల్సిందే. వీళ్ళిద్దరు కలిస్తే మాత్రం ఆయన ఉండలేడు, ఇది మాత్రం పక్కా. టీడీపీ జెండా ఎగరేస్తారు ఈసారి. పవన్ అన్న కలిసిండు కాబట్టి పవన్ అన్నకు మాత్రం తిరుగులేదు. అంటే నేను ఫ్యాన్గా అని చెప్పట్లేదు, ఆయన ఫ్యాన్ కాబట్టి అట్లని కాకుండా మాత్రం ఆయన ఒక నిజాయితీకి కానీ, ఆయన మాట్లాడే విధానానికి కానీ, మోటివేషన్స్ కానీ, ఆయన సీఎం మన చంద్రబాబు సీఎం అయ్యి తను మంత్రిగా ఉన్నా సరిపోద్ది. ఇది మాత్రం టీడీపీ వస్తే బాగుంటుంది. ఎందుకంటే IT రంగం బాగా డెవలప్ చేసిండు హైదరాబాద్లో, హైవే రోడ్స్, పెద్ద పెద్ద రింగ్ రోడ్స్ ఇలాంటివి పడ్డాయి మన తన ఆధ్వర్యంలో. కాబట్టి చంద్రబాబు వస్తే మాత్రం యూత్ కానీ, స్టడీ పరంగా కానీ ఎలాంటి వాళ్ళకు అయినా సరే పక్కా హెల్ప్ చేస్తాడు. ఆయన వెనకాల ఉంది మాత్రం పక్క ఒక యూత్ కానీ మంచి మస్తుంది టీడీపీ పక్కా. ఈసారి 120 నుంచి 150 వరకు వస్తాయి పక్కా.
సో ఇప్పుడు షర్మిలని ఏపీ ఆమె పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మిక్స్ చేసింది. తర్వాత ఆమె ఏపీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చేశారు. ఈమె ఇప్పుడు ఓట్లు చీల్చే అవకాశం ఉందా, లేకుంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటే ఈమె సీఎం అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
నాకు ఆమె షర్మిల ఎట్లా కనిపిస్తుంది అంటే గుంటూరు కారంలో శ్రీలీల లెక్క అనిపిస్తుంది. ఎందుకంటే యాక్టింగ్ చేస్తుందా, అక్కడ చేస్తుంది ఇక్కడ చేస్తుంది కాబట్టి మన షర్మిల కొంచెం ఒకే ఇక్కడ ఉంటే స్టాండర్డ్గా ఉంటే బాగుంటుంది. అక్కడ ఉండట్లేదు, ఇక్కడ వేయట్లేదు, ఏదో పాపులర్ కోసం అన్నట్లు అనిపిస్తుంది. కానీ ఆయన జగన్ ఓకే, బట్ ఈమె నాకు అంత అనిపించట్లేదు.
అంటే ఈమె వల్ల కనీసం ఓట్లు చీల్చడం కూడా కదా.
ఓట్లు రావు. ఆమె పేరు ఆమెనే డప్పు కొట్టుకుంటుంది తప్ప ఎవరు వెయ్యరు ఆమెకు.
మీరన్నట్టు ఈమె కూడా వైఎస్ఆర్ బిడ్డే కదా.
వైఎస్ఆర్ బిడ్డ ఎవరికి అందరికీ రాదు కదా పేరు. ఆ పేరును బిడ్డ అనే ట్యాగ్ కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ప్రజలని ఆదరిస్తారా, ప్రజలని ఇంప్రెస్ చేస్తారా అన్నదే ఇంపార్టెంట్. ఏలగలుగుతుందా ఆమె? ప్రజలు అన్ని విధాలుగా చూసుకుంటారు కదా, కాబట్టి ఆమెకు అంత అనిపించట్లేదు. ఓకే, జగన్ ఒకసారి సీఎం అయిన పాదయాత్ర ప్రతి విలేజ్ తిరిగి అంతే ఆ రిస్క్ చేసిండు కాబట్టి ఆయన జగన్ పేరు నిలబెట్టుకుండు. కానీ ఈయన ఏమేం చేసింది? ఏం లేదు. ఆయన జైలుకు పోయి వచ్చిండు, అంత రిస్క్ చేసిండు కాబట్టి ఆయన అయ్యిండు. కానీ ఇప్పుడు మాత్రం మనకు పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ కానీ వస్తే బాగుంటుంది.
అంటే ఈ 5 ఏళ్ల జగన్ పాలన చూసుంటారు, ఎలా ఉంది?
అంటే అంతా నేను చెప్పలేను, యావరేజ్. ఇక టీడీపీ వస్తే మాత్రం IT రంగం మనకు ఎక్కడైతే యూత్ బాగా డెవలప్ అవుతుందో అక్కడ నువ్వు డెవలప్ చేయనవసరం లేదు. ఆటోమేటిక్గా సిస్టమ్ డెవలప్ అవుతుంది, యూత్ డెవలప్ అవుతారు, మంచిగా ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇక నువ్వు పెన్షన్ పెంచుతున్నాము, అంబులెన్స్ ఇస్తున్నాము, ఇవి ఎప్పటి నుంచో అవే నడుస్తున్నాయి కదా. ఏమన్నా అంటే 2 రూపాయల కిలో బియ్యం ఇస్తున్నాం అంటే మనుషుల్ని సోమరిపోతులు చేస్తున్నట్టే లెక్క. దాని ప్రయోజనం ఏం లేదు. వాలంటీర్స్ మేము అంగన్వాడీ ఇస్తున్నాం, అమ్మఒడి ఇస్తున్నాం అంటే ప్రజల్ని సోమరిపోతుల్ని చేస్తారు. ఒక పెద్ద సిస్టమ్ ఇంజనీరింగ్ కాలేజీలో డెవలప్ చేసిరా, గూగుల్స్ కంపెనీ కొత్త కొత్త తెచ్చి ఇట్లా IT సిస్టాన్ని మంచిగా డెవలప్ చేస్తే మాత్రం వాళ్ళని ఎవ్వరు కూడా ఆపలేరు. అంతే. టీడీపీ ఇక్కడ నిలబడ్డ చంద్రబాబు ఇక్కడ కూడా గెలిచి అంటే ఆయన ఒక మనం నేను ఏందని మొత్తానికి చెప్తున్నా అంటే ఎవరు గెలిచినా సరే మంచి అది ఎడ్యుకేషన్ మాత్రం పైకి తీసుకురావాలి. మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి కంపెనీలు మంచిగా డెవలప్ చేస్తే యూత్ అనేది బాగా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో అది గెలిచిందనుకో, ఆ పార్టీ ఎవరు సీఎం అయ్యే అవకాశం కనిపిస్తుంది?
ఒకటి ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది చంద్రబాబు. సో ఇక పవన్ కళ్యాణ్ దానిలో IT కానీ ఏదైనా మా మంత్రి కానీ ఇలాంటిది అయితే బాగుంటుంది. మేబీ అట్లా ఉంటే బాగుంటుంది. ఈయన ఎక్స్పీరియన్స్ కాబట్టి చంద్రబాబు సీఎం కావాలి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా?
హెల్ప్ అవుతుంది. అంటే కొందరు మాటకు మాత్రమే అయిపోయి కొందరు ఓట్లు వేయరు. మేము ఆయనను అభిమానిగా మాత్రమే అంగీకరిస్తున్నాం, మాత్రం సీఎం అంగీకరిస్తలేమని కొంతమంది అంటారు. ఇక ఆయన అది ఆయన విధానం అది. ఎందుకంటే కొంచెం వృద్ధులకు కూడా పవన్ కళ్యాణ్ తెలియదు. ఇవన్నీ విధాలుగా చూసుకుంటే మాత్రం అన్ని విధాలుగా సపోర్టింగ్ ఎందుకు ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు.
అంటే గత ప్రభుత్వ పాలన మీకు ఎలా అనిపించింది? మళ్ళీ చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నారు, పరిపాలన చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
ఎందుకంటే మన హైదరాబాద్లో చూసుకుంటే ఆయన ద్వారానే డెవలప్ అయింది. విలేజ్లలో మేము ఉన్నప్పుడు ఒక 10 years back roads లేకుండే, ఇప్పుడు రోడ్స్ డెవలప్ అయినాయి, రింగ్ రోడ్స్ అవన్నీ పెద్ద పెద్ద రోడ్లు అంటే ఆయన ద్వారానే వచ్చినాయి. మంచిగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా అప్పట్లో బాగా డెవలప్ అయింది. ఇప్పుడున్న గూగుల్ కంపెనీ, మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ ఇంత మంచిగా చూస్తున్నాం. ఎక్కడోళ్ళు వచ్చి ఇక్కడనే చదువుతారు ప్రతి స్టేట్ నుంచి అని అంటే అది ఆయన పేరు చెప్పుకొని.
సో మీరేమనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు సీఎం పక్కా.